అయినప్పుడు ఆయన కొన్ని నియమాలు పెట్టారు. అందులోని ఆ నియమాల ప్రకారం సభ్యులందరూ కూడా నడుచుకుంటూ ఉండేవారు. ఆ తర్వాత ఇందులోని బాబా ఏమో ప్రతి సభలో కూడా అధ్యక్షుడిగా మేర్వాన్ ఉంటూ ఉండేవాట. అంటే బాబా ఉంటుండి కార్యక్రమాన్ని ప్రారంభించేవాడు అనమాట. ఆయన పరిచయం అందులో ప్రారంభించి అందులో ఎవరైనా కొత్త వాళ్ళు చేరితే వాళ్ళందరి గురించి చెప్తూ ఉండేవారు, పలానా వాళ్ళు పలానా వాళ్ళు అని చెప్తూ ఉండేవారు ఆయన. కానీ ఆ కాస్మోపాలిటన్ క్లబ్ లోని బాలికలు కానీ తర్వాత స్త్రీలను కానీ రానిచ్చేవారు కాదట, అందరూ మగవాళ్లే ఉండాలట. అయితే అందులోని ఒక సభ్యుడు చేరిన వెంటనే ఉపన్యాసం ఇవ్వాలట, ఆసుగా ఇవ్వాలట, అలాంటి నియమం అనమాట అక్కడ. అయితే అతను కొత్తవాడు కావడం వల్ల అందులోనేమో తప్పులు దొరుకుతూ ఉంటే అందరు నవ్వుకునేవారట. మేర్వాన్ వంతు వచ్చినోడు మాత్రం సభ్యులంతా అతని ఉపన్యాసం బాబా చెప్తే మాత్రం జాగ్రత్తగా వినేవారట, ఎవరైనా చెప్తే మాత్రం నవ్వుకుంటూ ఉండేవారట ఆ ఉపన్యాసం విని. ఆ తర్వాత అందులో ఒక యూరోపియన్ సభ్యుడు ఒకడు ఉండేవాట, అతని పేరు రిచర్డ్ డిక్ అనమాట. అతనికి ఇంగ్లీష్ తప్ప ఏ భాష రాదట. ఈ బాబా ఏం చేశారు, అతనికి పెర్షియన్ భాష నేర్పడం ప్రారంభించారట. అప్పుడు రిచర్డ్ అనేవాడు నిజాయితీ గల యువకుడు, సహృదయుడు, తెలివైన వాడు. కానీ దురదృష్టవశాత్తు క్లబ్లో చేరిన కొద్ది రోజులకే అతను అకస్మాత్తుగా చనిపోయాట. అది నిన్నటిదాకా చదువుకున్నది, ఇవాళ నేను మొదలు పెడుతున్నాను. కాస్మోపాలిటన్ క్లబ్ నడిచే రోజుల్లో అదే బంగ్లాలో నివసించే రామనాథ్ అనే యువకుడు మేర్వాన్ పట్ల విపరీతంగా ఆకర్షితుడయ్యాడు. మేర్వాన్ సాంగత్యం కోసం రామనాథు పిచ్చి పట్టినట్టుగా తప్పించేవాడు. మేర్వాన్ చూడకుండా ఒక్కరోజు కూడా ఉండలేకపోయేవాడు. రామనాథు ఉత్తర భారతదేశంలోని పంజాబ్ ప్రాంతానికి చెందినవాడు. అతని తల్లిదండ్రులు చనిపోవడం వలన తన అన్నగారి పెంపకంలో పెరిగాడు. రామనాథ్ చురుకైన వాడు, సహృదయుడు కూడా. కేవలం ప్రతిరోజు మేర్వాన్ని కలిసే అవకాశం కోసమే రామనాథ్ ఈ క్లబ్ లో చేరాడు. బాబా పెట్టారు కదా కాస్మోపాలిటన్ క్లబ్ అన్నది, ఆ క్లబ్ లో చేరేవాడు అనమాట. అయితే మేర్వాను రామనాథుల మధ్య అన్యోన్యమైన మైత్రి బంధం ఏర్పడింది. క్లబ్ సభ్యుల్లో మొట్టమొదటి బౌద్ధ మతస్థుడు ఎవరంటే రామనాథ్. అతడు తన మత సిద్ధాంతాల పట్ల ఎంతో శ్రద్ధగా ఉండేవాడు. బౌద్ధ మత గ్రంథాలతో సహా అన్ని మత గ్రంథాలని శ్రద్ధతో చదివేవాడు. సదా అతని పెదాలపై బుద్ధదేవుని నామం ఆడుతూనే ఉండేది. బుద్ధుడి ప్రవచనాల్ని తన జీవితంలో ఆచరించడానికి నిజాయితీతో ప్రవర్తించేవాడు. మేర్వాను రామనాథ్ బాగా సన్నిహితులై అవకాశం దొరికినప్పుడల్లా ఏదైనా ఏకాంత ప్రదేశానికి పోయి ఇద్దరూ కలిసి భగవద్ధ్యానం చేసేవారు. వారిద్దరికీ హిందూ శ్మశాన వాటికను చేరి అక్కడ భగవన్నామ స్మరణ చేయడం అంటే ఇష్టంగా ఉండేది. దేవుడు, మతము, ఆధ్యాత్మిక సంబంధించిన విషయాల చర్చలో ధ్యానంలో మిత్రులిద్దరూ చాలా పొద్దుపోయే వరకు, అనగా రాత్రి 10 గంటల వరకు శ్మశాన వాటికలోనే గడిపేవారు.
మేర్వాన్ సాంగత్యంలో కేవలం ఇటువంటి అధ్యయనం కోసమే తాను జీవిస్తున్నానని రామనాథ్ భావించేవాడు. ప్రాపంచిక విషయాలు కష్టదాయకమైన గుర్తించి వాటి పట్ల అయిష్టంగా ఉండేవాడు. ఒకనాడు రామనాథు బుద్ధదేవుని జీవిత చరిత్ర బుద్ధ భగవాన్ అనే కొత్త గ్రంథాన్ని మేర్వాను చూపాడు. పుస్తకంలోని పేజీలు తిరగవేస్తూ మేర్వాన్ ఒక చోట ఆగాడు. ఆ పేజీలో బుద్ధుని మాటలు ఇలా ఉన్నాయి. నేను భూమి మీదకి తిరిగి వచ్చినప్పుడు మైత్రేయుడు అనగా దయామయుడు అని పిలువబడతాను. వెంటనే మేర్వాన్ మనసులో ఒక అనుభూతి కలిగింది. ఆ గ్రంథంలో ఉదహరించిన మైత్రేయుడును నేనే. ఆ గ్రంథంలోని బుద్ధుని చిత్రం వంక తదేకంగా చూచి నేనే ఆ బుద్ధుణ్ణి అనే అనుభూతికి కూడా లోనయ్యాడు. అయినా తను తాను ప్రశ్నించుకున్నాడు, నిజంగా నేను బుద్ధుడినేనా అని. అతని అంతరాత్మ ఇలా జవాబిచ్చింది, అవును మేర్వాన్, నిజంగా నువ్వు బుద్ధుడివే. ఒకనాడు శ్మశాన వాటికలో కూర్చుని కాలుతున్న శవాల వంక చూస్తూ మేర్వాను రామనాథ్తో ఇలా అన్నాడు, మిత్రమా, బౌద్ధ మతం అంటే నీకు ఇంత ఇష్టం కదా, ఒక్కసారి రంగూను పర్యటించరా, తద్వారా చాలా విషయాలు తెలుసుకోవచ్చు. అప్పటికి రామనాథ్ వయస్సు కేవలం 16 సంవత్సరాలే. అయినా మేర్వాను మాట అంటే అతని ప్రాణం. తక్షణమే బయలుదేరి బర్మాలోని రంగూనికి ప్రయాణమయ్యాడు. ఒంటరిగానే అంత దూరం పర్యటించాడు. బర్మాలో తీవ్ర అస్వస్థతకు గురైన రామనాథు పూనా నగరాన్ని తిరిగి వచ్చి ససూన్ ఆసుపత్రిలో చికిత్స కోసం చేరాడు. తన మిత్రుని చూడటానికి ప్రతిరోజు ఆసుపత్రిని దర్శించేవాడు మేర్వాన్. అలా వచ్చిన మిత్రునితో రామనాథ్ అనేవాడు, మేర్వాన్, కేవలం నిన్ను చూడటం కోసమే పూనా నగరాన్ని తిరిగి వచ్చాను. కొన్ని రోజులకు తనను చూడవచ్చిన మేర్వాన్ ఒడిలో తల ఉంచి తుది శ్వాస విడిచాడు రామనాథు. తుది శ్వాస విడిచాడు రామనాథు. అతను గ్రహించకపోయినా రామనాథ్ నిజానికి తన ఆరాధ్య దైవమైన బుద్ధ భగవాను ఒడిలోనే ప్రాణాలు వదిలాడు. చిన్నతనం నుండి మేర్వాన్లో కరుణ రసం ప్రస్ఫుటంగా కనిపించేది. కాస్మోపాలిటన్ క్లబ్లో పొదుపు చేసిన సొమ్ములో కొంత ధనాన్ని పూనాలోని బీదల సహాయార్థం కేటాయించాడు. ఆ పనిని నిర్వహించడానికి 17 మంది సభ్యులతో ఒక కమిటీ నియమించబడింది. ఆ కమిటీ తమాషాగా సీక్రెట్ 17 అని పిలువబడేది. మేర్వాన్ మిత్రుల్లో ధనికులు కూడా ఈ కార్యక్రమానికి ధన సహాయం చేసేవారు. చందాల వసూలుకై ఒక పెట్టెను తయారు చేయించి దాని తాళం తన వద్ద ఉంచుకునేవాడు మేర్వాన్. ఎవ్వరూ చందా ఇయ్యకపోతే మేర్వాన్ తన సొంత అవసరాలు మానుకుని కొంత సొమ్మును పెట్టెలో వేసేవాడు. అలా సేకరించిన ధనంతో పేద కుటుంబాలకు సహాయం అందించడం, అంగవైకల్యంతో బాధపడే వారికి ఉపశమనం కలిగించడం, అనాథలైన రోగులను ఆసుపత్రిలో చేర్పించడం మొదలైన కార్యక్రమాలు చేపట్టేవాడు.
చందాలు బాగా తగ్గిపోయినప్పుడు ఎప్పుడైనా మేర్వాన్ జూదంలో పాల్గొనేవాడు. పూనాలోని టర్ఫ్ క్లబ్లో జరిగే గుర్ర పందాల్లో చిన్న మొత్తాన్ని పందెంలో పెట్టి పెద్ద మొత్తం గెలుచుకునేవాడు. ఆ వచ్చిన మొత్తం డబ్బుని చందా పెట్టెలో వేసేవాడు. కేవలం సేవా కార్యక్రమాలకు కావలసిన సొమ్ము సమకూర్చుట కొరకే మేర్వాను జూదంలో కానీ గుర్ర పందాల్లో కానీ పాల్గొనేవాడు. కానీ వాటి యందు ఆసక్తి ఏమీ లేదు. మరో సంఘటన మేర్వాన్లో గల అసాధారణ దయాగుణానికి అద్దం పడుతుంది. ఒకనాటి ఉదయం మేర్వాను మిత్రుడు బెయిలీ ఒక ముఖ్యమైన పని మీద బయలుదేరి సచాపీర్ వీధిలో తొందరగా నడుస్తున్నారు. ఆ సమయంలో మేర్వాన్ దృష్టి రోడ్డు ప్రక్కన మూలుగుతూ ఎవరికీ కాకుండా అనాథలా మూలుగుతూ పడి ఉన్న ఒక వ్యక్తిపై పడింది. అటువంటి సందర్భాల్లో ఏమీ పట్టించుకోకుండా ముందుకు సాగిపోయే కుర్రాళ్లా కాకుండా మేర్వాన్ వెంటనే ఆగి ఆ వ్యక్తిని సమీపించి అతనెవరు, ఏ వ్యాధితో బాధపడుతున్నాడు, ఎవరు చికిత్స చేస్తున్నది మొదలైన వివరాలన్నీ అడిగాడు. తన అస్వస్థతకు మున్సిపల్ వైద్యశాలలో వైద్యం చేయించుకుంటున్నానని, అయినా తనకు స్వస్థత చేకూరలేదని ఆ వ్యక్తి తెలియజేశాడు. బెయిలీకి ఇదంతా నచ్చలేదు. ఎంతో అసహనంగా మేర్వాని తక్షణం చేయవలసిన పని గురించి గుర్తు చేశాడు. ఆ ముసలివాని కోసం అక్కడే ఆగిపోవద్దని, అతన్ని వదిలేసి వెంటనే బయలుదేరమని పదే పదే పోరు పెడుతున్నా మేర్వాను బెయిలీ మాటలను ఏమీ పట్టించుకోలేదు. ఆ ముసలివాడి సహాయం చేసే సాయం వృధా తప్ప మరేమి కాదని తిట్టుకుంటూ చివరకు ఓర్పు నశించిన బెయిలీ మేర్వాను విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. మేర్వాను తమ కుటుంబ వైద్యుని సహాయంతో ఆ రోగిని వేరే ఆసుపత్రిలో చేర్పించాడు. తానే స్వయంగా ఆ వ్యక్తి మురికి బట్టలు తొలగించి వేడి నీళ్లు స్నానం చేయించి కొత్త దుస్తులు ధరింపచేశాడు. 2 నెలల పాటు పూర్తిగా ఆ వ్యక్తికి స్వస్థత చేకూరే వరకు దగ్గరుండి సేవలు అందిస్తూ వేళకి ఆహారం, మందులు క్రమం తప్పకుండా తీసుకునేలా చూశాడు. పూర్తిగా నయమై ఆసుపత్రి నుండి తిరిగి వచ్చిన తర్వాత కూడా ఆ వ్యక్తికి ఉండేందుకు ఒక ఇల్లు, పొట్ట పోసుకునేందుకు పని కూడా మేర్వాన్ ఏర్పాటు చేశాడు. తర్వాత అప్పుడప్పుడు పోయే ముసలివాన్ని పరామర్శించేవాడు కూడా. ఒకసారి సీక్రెట్ 17 కమిటీ ఒక నిర్ణయం చేసింది. దాని ప్రకారం ఎప్పుడైనా క్లబ్ యొక్క ధన నిల్వలు ఒక పరిమితి కన్నా తగ్గిపోయినప్పుడు తమ దగ్గర ఉన్న సొమ్ములోంచి సగ భాగాన్ని గుర్ర పందాల్లో వెచ్చించాలని, ఒకవేళ అందులో సొమ్మును పోగొట్టుకున్నట్లయితే మిగిలిన సొమ్మును కూడా తర్వాత పందాల్లో వెచ్చించాలని నిర్ణయం చేశారు. ఈ నిర్ణయం మేర్వానికి నచ్చలేదు. కానీ ఎక్కువ మంది సభ్యులు ఆ ప్రతిపాదన బలపరచడం వలన, జూదానికి సంబంధించిన ఆలోచనను మొదటిసారిగా బయటకు తెచ్చింది తానే అవటం వలన మేర్వాన్ దాన్ని అమలుపరచడాన్ని నివారించలేకపోయాడు.
ఎలా అయితేనే క్లబ్ యొక్క ధార్మిక కార్యక్రమాలు కొన్నాళ్ల పాటు సజావుగానే సాగాయి. అలా ఒకనాటికి వారి వద్ద ఉన్న సొమ్మంతా ఖర్చు అయిపోయి చాలా తక్కువ తక్కువ సొమ్ము మాత్రమే మిగిలింది. క్లబ్లోని సభ్యుల్లో 5గురు మాత్రమే కొంత సొమ్మును చందాగా ఇచ్చారు. అయినా అది చాలలేదు. అందరూ సలహా కోసం మేర్వాన్ వైపు చూశారు. క్లబ్లో సభ్యులుగా ఉన్న 17 మంది బాలురు మేర్వాన్తో సహా ఉన్న సొమ్మునంతా గుర్ర పందెంలో పెట్టారు. కానీ పందెంలో ఓడిపోయారు. అలా వారి వద్ద ఉన్న ఆఖరి పైసాను కూడా కోల్పోయాక మేర్వాన్ చిరునవ్వుతో బయటకు వచ్చాడు. ఇక అదే మేర్వాన్ పాల్గొన్న ఆఖరి గుర్ర పందెం. క్లబ్ నిర్వహించే సేవా కార్యక్రమాలు కూడా అదే ముగింపు. మేర్వాన్ 16 సంవత్సరాల వయసు వచ్చేసరికి మెట్రికులేషన్ పరీక్ష రాయటానికి చదువుపై పూర్తిగా శ్రద్ధ చూపాలి. క్లబ్లో అధ్యక్షుడిగా చురుకైన పాత్ర నిర్వహించడం వలన మేర్వాను చదువు మీద మనసును లగ్నం చేయలేకపోయేవాడు. అంచేత అతను కాస్మోపాలిటన్ అధ్యక్ష పదవికి రాజీనామా చేశాడు. చదువుతో పాటు చేయాల్సిన వేరే పనులు కూడా ఉన్నందున క్లబ్ అధ్యక్షునిగా కొనసాగడం ఎంత మాత్రం సాధ్యం కాదు. క్లబ్కు ప్రాణంగా ఉండే మేర్వాన్ దూరం అవడం మిగిలిన సభ్యులకు విషాదాన్ని మిగిల్చింది. కొన్ని రోజుల్లోనే మిగిలిన సభ్యుల్లో కొంతమంది పై చదువులకు వెళ్ళడం వలన, కొంతమంది వ్యాపారాల్లో ప్రవేశించడం వలన క్లబ్ మూసివేయాల్సి వచ్చింది. కాస్మోపాలిటన్ క్లబ్ నడిచింది కొన్ని సంవత్సరాల మట్టుకే అయినా దాని ద్వారా మేర్వాను క్లబ్ సభ్యుల జీవితాల్లో ఆదర్శవంతమైన నిస్వార్థ సేవకు పునాది వేశాడు. డిసెంబర్ 1911వ సంవత్సరంలో బొంబాయి విశ్వవిద్యాలయంలో నిర్వహించే మెట్రికులేషన్ పరీక్షలో మేర్వాన్ ఉత్తీర్ణుడయ్యాడు. తర్వాత పూనాలో గల దక్కన్ కళాశాలలో ఇంటర్మీడియట్ కోర్సులో చేరాడు. ఆ రోజుల్లో దక్కన్ కాలేజీ మంచి కళాశాలలో ఒకటిగా పేరుగాంచింది. అక్కడ బోట్స్ క్లబ్తో సహా ఆటల కోసం మంచి సదుపాయాలు ఉండేవి. కాలేజీలో మేర్వాను చక్కని మిత్రులను సమకూర్చుకున్నాడు. వివిధ మతాలు, జాతులకు చెందిన విద్యార్థులతో సమగ్ర విద్యార్థి సంఘాన్ని ఒకదాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. అతి తక్కువ వ్యవధిలోనే మేర్వాను తన సహాధ్యాయులకు, ఉపాధ్యాయులకు అభిమాని అయ్యాడు. అతనిలో నాయకత్వ లక్షణాలను అందరూ ఎంతగానో మెచ్చుకునేవారు. కాలేజీ విద్యార్థిగా మేర్వాను చదువులో చురుగ్గా ఉండేవాడు. తరచు క్రీడల్లో, ముఖ్యంగా క్రికెట్లో పాల్గొనేవాడు. అంతేకాదు, కాలేజీ బోటు క్లబ్లో సభ్యుడిగా చేరి సాయంకాల సమయాల్లో మిత్రులతో కలిసి బోట్లో మూలా మూఠ నదిలో విహారానికి వెళ్ళి సరదాగా గడిపేవాడు. దక్కన్ కాలేజీలో చదివే రోజుల్లో మేర్వాన్ ఒక నాటక బృందాన్ని ఏర్పాటు చేశాడు. తన మిత్రులతో కలిసి తన పిన్ని, మామ ఫిరోజా రుస్తుముల ఇంట్లో రిహార్సల్ నిర్వహించేవారు. మొత్తం మీద స్థానికంగా ఉన్న థియేటర్లో ఆ నట బృందం 2-3 ప్రదర్శనలు ఇచ్చి తద్వారా వచ్చిన రాబడిని దాన ధర్మాలకు ఉపయోగించారు.
ఒక్కోసారి మేర్వాను తన మిత్రులతో కలిసి హిందువుల భజన కీర్తనలో పాల్గొనేవాడు. ఆ కీర్తనలలో దేవునిపైన, గురువులపైన, సాధు సంతులపైన కూర్చిన పాటలు ఉండేవి. గాడ్గే మహారాజు ఆరో భూమికి చెందిన సంత్ యవ్వనంలో ఆరో భూమికి చెందిన సంతు యవ్వనంలో అతను భిక్షాటన చేసి పొట్ట నింపుకున్నాడు. తర్వాత రోజుల్లో భగవత్ ప్రేమ గురించి బోధించేవాడు. తాను స్వయంగా పండరీపురంలో కుష్ఠరోగులకు కాలనీ నిర్వహించి నిస్వార్థ సేవ చేసేవాడు. తద్వారా ప్రజలు అతన్ని పరిపూర్ణమైన సాధు పురుషునిగా గుర్తించారు. పూనా నగరంలో ఒకసారి గాడ్గే మహారాజు ఒక కీర్తనను పాడుతుండగా మేర్వాన్ విన్నాడు. నిరాడంబరంగా చిరిగిన దుస్తులతో ఉన్నప్పటికీ గాడ్గే మహారాజు దివ్య ప్రేమను కురిపిస్తూ సంకీర్తన కార్యక్రమానికి వచ్చిన వారందరినీ అత్యంత ప్రభావితం చేశాడు. మేర్వాను తన రచనా వ్యాసంగాన్ని కూడా కొనసాగించాడు. అవకాశం దొరికినప్పుడల్లా మత విషయాల మీద కవితలు అల్లేవాడు. అంతేకాదు, తన మిత్రుల వినోదార్థం వారి కోరిక మీద హాస్యరసాన్ని, వ్యంగ్యాన్ని ధ్వనించే పద్యాలు రాశాడు. మిత్రులు వాటిని ఎంతో ఇష్టంతో గట్టిగా పాడుకునేవారు. వారంతా మేర్వాను సరదాగా కవి, ఆదర్శ కవి అని పిలిచేవారు. సహజ కవి అని కూడా పిలిచేవారు. తన అనుభవాన్ని ప్రతిబింబిస్తూ అనేక విధములైన ఇతివృత్తాలతో పద్యాల్ని చిన్నవి పెద్దవి తన కలం ద్వారా జాలువారించగల సమర్థుడైన కవిగా మేర్వాన్ని అతని మిత్రులంతా గుర్తించారు. మేర్వాన్ 3 భాషల్లో గుజరాతీ, ఉర్దూ మరియు పర్షియా భాషల్లో అనర్గళంగా రచన చేసేవాడు. అతను అతని మిత్రులు ఎంచుకునే కథా వస్తువులు కూడా సంక్లిష్టంగానే ఉండేవి. ఒక్కోసారి రసాస్వాదన కోసం తరచూ మిత్రులు సూచించిన విషయం మీద ఆసువుగా లయబద్ధమైన శబ్దాలతో పద్యాన్ని కూర్చేవాడు మేర్వాన్. 1912వ సంవత్సరంలో మేర్వాను ఇంటర్మీడియట్ 2వ సంవత్సరంలో ప్రవేశించాడు. ఆ రోజుల్లో మిత్రులతో పాటు ఒకటి రెండు సార్లు బీరు రుచి చూసినప్పటికీ అతని మత్తులో మునిగి ఉండడం గిట్టేది కాదు. మేర్వాన్ మంచి సంభాషణాపరుడు, సంతోషాన్ని అందించే స్నేహితుడు. ఎవరైనా మంచి జోకు వేస్తే మనస్ఫూర్తిగా నవ్వేవాడు. తన చుట్టూ ఉన్నవారు ఎప్పుడూ ఆనందంగా ఉండేలా చూసేవాడు. కాలేజీలోని అధ్యాపకులు కూడా మేర్వాన్ని అన్ని విధాలా మెచ్చుకుంటూ అతని జీవితం విజయవంతం కావాలని కోరేవారు. కాలేజీలో చదివే చాలా మంది తోటి విద్యార్థులు మేర్వాన్ని అమితంగా అభిమానించేవారు. కొంతమంది అయితే తమ తమ బలహీనత గూర్చి మేర్వాన్తో చెప్పుకొని తప్పిదాలను అతని ముందు ఒప్పుకునేవారు. పరీక్షల్లో ఫెయిల్ అయినా ఆ విద్యార్థులు కేవలం మేర్వాన్తో పాటుగా పై తరగతుల్లో చదవడానికి తమను కూడా ఉత్తీర్ణులు చేయమని తమ అధ్యాపకులకు మొరపెట్టుకునేవారు. బెయిలీ మేర్వాను చిన్ననాటి నుండి ప్రయాణమిత్రులు అయినప్పటికీ వారి మధ్య బాధాకరమైన కలహాలు తలెత్తి హై స్కూల్ విద్య ముగిసిన తర్వాత వారి ఇరువురి జీవితాల్లో భిన్న మార్గాలు వారి ఇరువురి జీవితాలు భిన్న మార్గాల్లో పయనించాయి. స్వభావరీత్యా బెయిలీ గర్వంగాను పొగరుగాను ప్రవర్తించేవాడు. దానివల్లనే మిత్రులిద్దరి మధ్య అభిప్రాయ భేదాలు వచ్చేవి. బెయిలీ పాఠశాల విద్యతోనే చదువు ముగించి పూనా నగరం నుండి మకాం లోనావాలకు మార్చాడు. అక్కడ ఒక స్టోర్ మేనేజర్గా పనిలో చేరాడు. తర్వాత చాలా నెలల వరకు మేర్వాను బెయిలీ కలుసుకోలేదు. ఒక శుభోదయాన్న పిక్నిక్ బయలుదేరిన కొంతమంది బృందం బెయిలీ పనిచేసే స్టోర్కు వచ్చారు. వారు పూనా నుండి బయలుదేరి ఖండాలా వరకు ప్రయాణిస్తూ కొన్ని వస్తువులు కొనే నిమిత్తం దారిలో ఆ స్టోర్ వద్ద ఆగారు. ఆ బృందానికి నేత బెయిలీకి గతంలో సెయింట్ విన్సెంట్ లో చదివి చెప్పిన డేవిడ్ అనే ఉపాధ్యాయుడు. ఆయన బెయిలీని గుర్తుపెట్టి తమ వంట పిక్నిక్ రావాల్సిందిగా ఆహ్వానించాడు. కానీ పని ఒత్తిడి వల్ల తనకు సాధ్యం కాదని సున్నితంగా ఆహ్వానాన్ని తిరస్కరించాడు బెయిలీ. మాటల మధ్యలో మేర్వాన్ పేరు ప్రస్తావనకు వచ్చింది. వెంటనే బెయిలీ ఉత్తేజితుడై మేర్వాన్ యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నాడు. హోటల్ నడుపుతున్న పెద్దమ్మ పెదనాన్నలైన డౌలా ఫర్దూన్లకు సహాయం చేయడానికి జంషెడ్ లోనావాలా వచ్చున్నాడు. అతను చూడడానికి మేర్వాన్ కూడా లోనావాలా వచ్చాడు. అక్కడే ఉంటున్న బెయిలీని చూడకుండా తప్పించుకోవడం ఇష్టం లేకపోయినా అతన్ని కలేయడం ద్వారా బాధాకరమైన తమ ఎడబాటు కారణమైన తమ భిన్నాభిప్రాయాల్ని బెయిలీకి తిరిగి గుర్తు చేయడం ఎందుకని ఆ ఆలోచనను విరమించుకున్నాడు మేర్వాన్. మేర్వాన్ కూడా పిక్నిక్ వెళ్లే ఆ బృందాన్ని పిక్నిక్ స్థలంలో కలుసుకోబోతున్నాడు తెలుసుకుని బెయిలీ పరమానంద భరితుడై ఎలాగైనా సరే స్టోర్ పని ముగించుకుని పిక్నిక్ వెళ్ళాలని నిశ్చయించుకున్నాడు. అదే సమయానికి మేర్వాన్తో పాటు కొంతమంది మిత్రులు ఆ స్టోర్ వద్దకు చేరి గుమ్మం వద్దనున్న బెయిలీని కలుసుకున్నారు. అందరూ కలిసి కండాలాకు వెళ్ళి ఆనందంగా పిక్నిక్ లో పాల్గొన్నారు. మేర్వాను బెయిలీలు ఏడాదిన్నర తర్వాత మళ్ళీ ఇప్పుడు కలుసుకున్నారు. బెయిలీకి మేర్వాను క్షమించమని అడగాలని ఉంది, కానీ అందరి సమక్షంలో అడగటానికి బిడియపడ్డాడు. అయినా మిత్రులిద్దరూ చిరునవ్వుతో కూడిన చూపులతో సంభాషించుకున్నారు. ఆ బృందంలో ఈ ఇద్దరికి సన్నిహితుడైన మిత్రుడు ఒకడున్నాడు. అతనికి వీరిద్దరి మధ్య ఇదివరలో ఏర్పడిన అభిప్రాయ భేదం గురించి తెలుసు. ఆ సాయంత్రం కండాల నుండి బయలుదేరే ముందు ఆ వ్యక్తి బృందంలో సభ్యులందరితో ఇలా అన్నాడు: గౌరవనీయులైన మన ఉపాధ్యాయుడు డేవిడ్ గారిని ఒక విషయం అర్థిస్తున్నాను. ఎలాగైనా సరే ఆయన తన పలుకుబడిని ఉపయోగించి ఒక సంవత్సర కాలంగా ఎడమొహంగా ఉంటున్న మనలోని ఇరువురు మిత్రులను తిరిగి కలపాల్సిందిగా కోరుతున్నాను. అలా చేయడానికి ఇంతకంటే మంచి సందర్భం రాదు. ఆ వ్యక్తి ఉదాహరించిన ఇరువురు మిత్రులెవరో బృందంలో మిగిలిన వారికి అర్థం కాలేదు. డేవిడ్ అంటే కూడా విషయం పూర్తిగా అర్థం కాలేదు. ఎవరి గురించి ఈ ప్రస్తావన అని ప్రశ్నించాడు. బెయిలీ ఇబ్బందిగా తడబడుతూ కనబడ్డాడు. మిత్రులిద్దరూ మొహమొహాలను గమనించిన డేవిడ్ విషయం గ్రహించి, మేర్వాన్ విషయంలో నేను నా పలుకుబడిని ఉపయోగించవలసిన పని లేదు, తద్వారా మీ మేర్వాన్ పట్ల ఉన్న గౌరవం ఇనుమడిస్తుంది అని అనుకుంటే నేను అలాగే చేస్తాను. మేర్వాన్ స్వతహాగా త్యాగశీలి అని నేను నమ్ముతున్నాను. మేర్వాన్ బెయిలీలు ఏడాది పైన ఒకరినొకరు చూసుకున్నప్పటికీ ఇప్పటికీ మంచి మిత్రులే. వారిద్దరూ లేచి వారి స్నేహాన్ని పునరుద్ధరించుకున్నారు అనడానికి గుర్తుగా ఒకరి బీరు గ్లాసు మరొకరు మార్చుకోవాలి. తద్వారా బృందంలో అందరి ఆనందం రెట్టింపు అవుతుంది అన్నాడు. జై బాబా. అందరికీ జై బాబా. నేను 203 రెండో పేరా నుంచి చదువుకోవాలి. టైం అయిపోయిందా? ఇంకా ఉందండి సత్యనారాయణ గారు?
ఇంకా 5 మినిట్స్ ఉన్నదండి జై బాబా. ఇంకా 5 నిమిషాలు ఉన్నది.
జై బాబా, చదువుతున్నాను. డేవిడ్ మాట పూర్తి కాక మునిపే మేర్వాన్ లేచి బెయిలీ వద్దకు వెళ్ళి చిరునవ్వుతో బీరు గ్లాసును అందించాడు. బెయిలీ గ్లాస్ అందుకుని ఆనందంతో కృతజ్ఞతలు చెప్పుకుందామని అనుకుంటుండగా మేర్వాన్ కల్పించుకుని, భగవంతునికి ఒక్కడికే మనం కృతజ్ఞతలు చెప్పాలి అన్నాడు. ఆ విధంగా అపోహలు వదిలి అవగాహన కుదరడంతో అంతా ఆనందంతో పిక్నిక్ జరుపుకుని పూనాకు తిరిగి ప్రయాణమయ్యారు. లోనావాలా చేరిన తర్వాత మేర్వాన్ ఆలింగనం చేసుకుని బెయిలీ మిత్ర బృందాన్ని విడిచి వెళ్ళాడు. మిగిలిన వారు పూనా ప్రయాణమయ్యారు. తర్వాత కొంతకాలానికి బెయిలీ కూడా తిరిగి పూనా చేరుకుని మేర్వాన్తో చెలిమి కొనసాగించాడు. అది 1912వ సంవత్సరం. ఒకరోజు మేర్వాను తన ఇంటి బయట కూర్చుని ఉండగా అకస్మాత్తుగా అతనిలోని అంతర్నేత్రం విచ్చుకుంది. భగవంతుని దివ్య ప్రకాశాన్ని స్పష్టంగా చూడగలిగాడు. కానీ వెంటనే దేహ చైతన్యాన్ని పూర్తిగా కోల్పోయాడు. కనురెప్పలు తెరుచుకుని ఉన్నప్పటికీ మేర్వాను దివ్యానందంలో మునిగిపోయాడు. అటువైపు వచ్చిన అతని పెద్దమ్మ దౌల మేర్వాని యొక్క వింత పరిస్థితిని గమనించి మేర్వాన్, మేర్వాన్ పిలిచింది. కానీ అతని నుండి సమాధానం లేదు. ఆమె తన సమీపాన ఉన్నట్టుగా కూడా గుర్తించలేదు. వెంటనే షిరీన్ పిలుచుకొచ్చింది. మెరోగ్, మెరోగ్ అని అతన్ని పట్టి కుదిపింది షిరీన్. నెమ్మదిగా కళ్ళు తెరిచిన మేర్వాను ఎదురుగా నిలిచిన తల్లిని చూశాడు. నెమ్మదిగా, అమ్మా దయచేసి దయచేసి నా గురించి నీవేమీ విచారించవద్దు అంటూ అస్పష్టంగా గుణుగుతున్నట్లు చెప్పాడు. కొద్దిసేపు అలాగే సంభ్రమ స్థితిలో ఉండి మెల్లగా లేచి నిల్చున్నాడు. అతని తల్లి బహుశా మేర్వాన్ కళ్ళు తిరిగాయేమో అనుకుంది. భగవంతుని దివ్య ప్రకాశాన్ని అనుభూతి పొందిన మొదలు మేర్వాన్లో తీవ్రమైన అంతఃప్రేరణ ప్రారంభమైంది. మిగిలిన మనుషుల కంటే తాను భిన్నమన్న భావన అతనిలో అధికమైంది. కానీ ఆధ్యాత్మికంగా తానెవరు అన్న నిజస్థితి మాత్రం ఇంకా మేర్వానికి అనుభవంలో లేదు.
మేర్వాను తన ఇంటి నుండి కాలేజీకి ప్రతిరోజు సైకిల్పై వెళ్ళేవాడు. అది 1913వ సంవత్సరం, వసంతకాలం. మేర్వాన్ ఇంటర్మీడియట్ రెండో సంవత్సరం ముఖ్య పరీక్షకు సిద్ధమవుతున్న రోజులు. తరచూ చదువుకోవడానికి కుర్షద్వాడి అనే జొరాస్ట్రియన్ మందిరం అంటే టెంపుల్ ఆఫ్ కాక్ దగ్గరికి వెళ్ళేవాడు. సరిగ్గా అదే సమయంలో జరిగిన ఒక అపూర్వ సంఘటనతో 19 సంవత్సరాలు నిండిన మేర్వాన్ జీవితం పూర్తిగా మారిపోయింది. మేర్వాన్ సైకిల్పై దక్కన్ కాలేజీకి వెళ్తూ దారిలో మాల్కమ్ బ్యాంక్ రోడ్డుపై చార్ బావిడి దగ్గర ఒక చోట జనం గుమిగూడి ఉండడం చూశాడు. ఆ గుంపు ఒక వేప చెట్టు కింద కూర్చుని ఉన్న హజరత్ బాబా జాన్ అనే వృద్ధ మహిళ చుట్టూ చేరి ఉండడం గమనించాడు. అదే రోడ్డుపై వెళ్తూ మేర్వాన్ బాబాజాన్ చాలాసార్లు చూశాడు. కానీ ఆమెను ఎప్పుడూ పట్టించుకోలేదు. అయితే స్థానికంగా నివసించే మహమ్మదీయుల కుటుంబాలు ఆమెను ఒక ఉన్నత సాధువుగా గౌరవిస్తారని మేర్వాన్ తెలుసు. మత ఛాందస్వాదులు సమాజంలో ఉన్నత స్థితిలో ఉన్నవారు బాబాజాన్ దగ్గరికి వచ్చేవారు కాదు. కారణం, ఆమె చుట్టూ రక్షణ వలయంగా ఉండే పఠాన్ సైనికులు ప్రముఖ వ్యక్తులను దరిచేరనిచ్చేవారు కాదు. అలాగే భక్తులు బాబాజాన్ కానుకగా సమర్పించే దక్షిణ డబ్బులతో పొట్ట పోసుకుందామనే తలంపుతో సమీపించే బిచ్చగాళ్లను కూడా దరిచేరనిచ్చేవారు కాదు. దారిని పోయేవాళ్ళు బాబాజాన్ చూసి ఆమెను పిచ్చిదానిగానో లేక మంత్రగత్తిగానో భ్రమించేవారు. ఆ రోజు సైకిల్పై వెళ్తున్న మేర్వాను ఒక్క క్షణకాలం బాబాజాన్ చూశాడు. ఆమె కూడా మేర్వాన్ వైపు తన దృష్టి సారించింది. తన తలను ఆడించి మేర్వాన్ తన దగ్గరికి రమ్మని సౌజ్ఞ చేసింది. ఆమె ఆదేశాన్ని గౌరవిస్తూ వెంటనే సైకిల్ దిగి ఆమె దగ్గరికి నడిచాడు. ఇరువురు చూపులు కలిశాయి. తను చూసినందుకు ఆ వృద్ధురాలు పరమానందం పొందిందని గ్రహించాడు మేర్వాన్. యథార్థాన్ని బాబాజాన్ మేర్వాన్ కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తోంది. అయస్కాంతంచే లాగబడ్డ ఇనప ముక్క వలె బాబాజాన్ చూపుల్లోని మహత్తర శక్తికి ఆకర్షితుడైనట్లు ఆమెను సమీపిస్తున్న మేర్వాన్ని ఆ సమయంలో అనుభూతి పొందాడు. 204వ పేజీ లాస్ట్ పేరా దాకా చదివేశాను. వెంటనే అంత దగ్గర నుంచి చదవాలి. 205వ పేజీ నుంచి చదవాలి.